అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. పగ తీర్చుకున్న జానీ మాస్టర్. అదేంటి జానీ మాస్టర్ ఎప్పుడు సైలెంట్గా ఉన్నాడు కదా, పగ తీర్చుకోవడం అనుకుంటున్నారా? నిజంగా ఎక్కడైతే పోగొట్టుకున్నాడో మళ్ళీ అక్కడే దాన్ని తిరిగి పొందగలిగాడు తన భార్య సుమలత సాయంతో. నిజంగా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏదైతే డాన్సర్ అసోసియేషన్కి సంబంధించి ఎలక్షన్స్ జరిగాయి. సో చాలామంది వచ్చి ఓట్లు వేశారు. చాలా పెద్ద హీరోలు, పెద్ద పెద్ద నిర్మాతలు ఒక అభ్యర్థి వైపు ఉన్నారు. అసలు సుమలత వైపు ఎవరూ లేరు. జోసెఫ్, సుమలత వీళ్ళిద్దరూ నుంచున్నారు. ప్రధానంగా జోసెఫ్కి చాలామంది సపోర్ట్ ఉంది. అండ్ శ్రేష్ఠి వర్మకి ఎవరైతే కావాల్సిన వాళ్ళు ఉన్నారో, ఆవిడ్ని కావాలి అనుకున్న వాళ్ళు ఉన్నారో, వాళ్ళ హడావుడి అంతా ఇంత కాదు. సో వాళ్ళంతా పెద్ద పెద్ద హీరోలు అండ్ డైరెక్టర్లు, వాళ్ళ సపోర్ట్తో మాట్లాడిన వాళ్ళు, అండ్ వాళ్ళంతా జోసెఫ్కి సపోర్ట్ ఇచ్చారు. సుమలతకి పాపం ఒకానొక దశలో అసలు సపోర్ట్ లేదు. ఒకానొక దశలో అసలు సపోర్ట్ లేదు పాపం. ఆవిడకి ఉన్న ధైర్యం వాళ్ళ ఆయన, వాళ్ళ భర్త జానీ మాస్టర్ మాత్రమే. సో మరి జానీ మాస్టర్ డైరెక్ట్గా రంగంలో దిగుదామా? శ్రేష్ఠి వర్మతో ఒక నెగిటివ్ వైపు ఉంది. సో ఎలాగైనా సరే ఇతను శ్రేష్ఠి వర్మతో గొడవ పెట్టుకున్నాడు, ఇతను మనకేం చేస్తాడు, రేపు మళ్ళీ కోర్టులు, కేసులు, గొడవలు ఇలాంటి వాటిల్లో ఉంటాడు. సరే, చిక్రీ సాంగ్ కొంచెం నెక్స్ట్ లెవెల్లో వెళ్తుంది, దానికి కొరియోగ్రఫీ చేశాడు, అంతా బాగానే ఉంది. సరే, ఎంత కాదనుకున్నా సరే ఆడవాళ్ళతో గొడవలు ఉన్నాయి జానీ మాస్టర్కి. అలాంటి వ్యక్తి ఉండి మన అసోసియేషన్కి ఏం చేస్తాడు అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తారు. కాబట్టి జానీ మాస్టర్ ఇక్కడ చాలా తెలివితేటలుగా వాళ్ళ ఆవిడ నుంచోబెట్టాడు. కట్ చేస్తే 28 ఓట్ల తేడాతో ఆవిడ గెలుపొందారు. దాదాపుగా 200+ ఓట్స్ ఈవిడికి పోలయ్యాయి. సో ఏదేమైనా సరే నిజంగా జానీ మాస్టర్ పగ తీర్చుకున్నాడని చెప్పుకోవచ్చు. సో గతంలో అంటే ఆఫ్ the record కొన్ని కొన్ని మాట్లాడుకోవచ్చు మనం, అవి కొంచెం ఫ్యాన్స్ని హర్ట్ చేస్తూ ఉంటాయి. సో అందుకే నేను మాట్లాడలేకపోతున్నా. ఒక పార్టీకి సపోర్ట్ చేశాడని, లేకపోతే ఇండస్ట్రీలోని ఒక వర్గం, ఒక అగ్ర హీరో, ఒక అగ్ర నిర్మాత వీళ్ళే కావాలని జానీ మాస్టర్ మీద స్కెచ్ చేశారని మనం చాలా వార్తలు వింటూ వచ్చాం. సో దాని మీద చాలా అనాలిసిస్లు, చాలా డిబేట్లు, పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడటం కూడా జరిగింది. అండ్ శ్రేష్ఠి వర్మ కూడా నేను న్యాయ పోరాటం చేశాను, నేను గెలిచాను, నన్ను ఇబ్బంది పెట్టారని చెప్పి మాట్లాడటం జరిగింది. కానీ ఫైనల్గా జానీ మాస్టర్ గెలిచాడు. ఇటు పర్సనల్గా గెలిచాడు, ఇటు ప్రొఫెషనల్గా గెలిచాడు. సో పర్సనల్గా గెలిచినా ప్రొఫెషనల్గా గెలిచినా చాలా ఓర్పుతో ఉన్నాడు. అండ్ తనని అలాగే అంటిపెట్టుకొని నిజంగా సుమలత గారు ఇచ్చిన సపోర్ట్ ప్రతి భర్తకి ఉండాల్సింది. ఎందుకంటే నార్మల్గా అన్నీ ఉన్నప్పుడు అందరూ వస్తారు, కానీ ఎవరు లేనప్పుడు ఎవరు రారు. ఈవెన్ రిలేటివ్స్ కూడా, దగ్గర బంధువులైనా కూడా మీ దగ్గర మీకు ఫేమ్ పోయినా లేకపోతే మీ డబ్బులు పోయినా సరే మిమ్మల్ని విజిట్ ఎవరు చేయరు. ఎందుకంటే దగ్గరికి వస్తే తులవం పొలవం ఏదో ఒకటి సహాయం అడుగుతారని చెప్పి. సో ఇలాంటి వరస్ట్ ఫేస్ అన్నీ చూసిన సుమలత జానీ మాస్టర్ ఫైనల్గా అందరిలో విజయం సాధించారు. సుమలత జానీ మాస్టర్ది గెలుపు అయితే ఉందో నిజంగా వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ చరిత్రలో నిలిచిపోయే అంశం. సరే, ఇప్పటిదాకా వాళ్ళిద్దరు ప్రీవియస్గా ఇంకేం రికార్డ్స్ ఉన్నా నాకు తెలియదు కానీ what ever, but వాళ్ళు మాత్రం ఒక హిస్టరీ అయితే నిజంగా క్రియేట్ చేశారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.